జీవుడైన దేవుడైన పుడతాడు మళ్ళీ మళ్ళీ కమ్మనైన అమ్మ రుచులు.
Hi friends, welcome back to our channel Kammani Amma Ruchulu. ఈరోజు మనము స్వీట్ షాప్లో చేసేటటువంటి thokkudu laddu ఉంటాయి కదా, అవి ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకుందాము. ఈ లడ్డు తినటానికి టేస్టీగాను నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. ఈ లడ్డూను చాలా ఈజీ పద్ధతిలో చేసుకుందాము. ఈ లడ్డూను మొదటిసారి చేసేవాళ్ళు కూడా చాలా ఈజీగా చేయొచ్చు. ఈ లడ్డూని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ముందుగా స్టవ్ మీద బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. నేను ఒక కప్పు శనగపిండి తీసుకుంటున్నాను. ఆ కప్పు శనగపిండికి 150 గ్రామ్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఈ కప్పు శనగపిండిని ఈ ఆయిల్లో వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి ఈ శనగపిండిని. ఈ శనగపిండిని మాత్రం స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి చాలా జాగ్రత్తగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ శనగపిండిలోని పచ్చివాసనంతా పోయి కలర్ చేంజ్ అయ్యి ఈ శనగపిండిలోని సువాసన వస్తుంది. ఆ సువాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి శనగపిండిని. చూసారు కదా, శనగపిండి కలర్ చేంజ్ అవుతుంది. ఇంకాస్త ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా చాలా జాగ్రత్తగా కలుపుతూను ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. చూసారు కదా, మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక వెడల్పాటి ప్లేట్లో వేసుకొని ఈ పిండిని చల్లార్చుకుందాము. నెక్స్ట్ మనము స్టవ్ మీద బాండీ పెట్టుకొని ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో షుగర్ని తీసుకోవాలి. ఈ షుగర్ని బాండీలో వేసుకొని పావు కప్పు వరకు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేశాక ఈ షుగర్ మొత్తం కరిగే వరకు ఇలా కలుపుతూ వేడి చేసుకోవాలి. ఇలా వేడయ్యాక లైట్గా తీగ పాకం వస్తే సరిపోతుంది. మరీ ఎక్కువగా పాకం రానవసరం లేదు. తీగ పాకం అంటాం కదా, ఆ తీగ పాకం వచ్చే వరకు ఈ పాకాన్ని ఉడికించుకుంటే సరిపోతుంది. ఒకసారి చెక్ చేద్దాము పాకం ఎలా వచ్చిందో. పాకం చెక్ చేసేటప్పుడు బాగా వేడిగా ఉంటుంది పాకము. కొంచెము చల్లని నీటిలో వేలిని ముంచి ఇలా పాకాన్ని చెక్ చేసుకోవాలి, అప్పుడు వేడిగా ఉండదు. పాకము వచ్చింది చూసారు కదా, ఇలా తీగలాగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి బాండీని కింద పెట్టుకుందాము. కింద పెట్టి దీనిలో ఇలాచీ పౌడర్ వేసుకుందాము. ఇలాచీ పౌడర్ వేసాక ముందుగా వేయించి పెట్టుకున్న శనగపిండిని వేసుకొని ఈ పాకంలో కలుపుకుందాము. ఈ పిండిని ఉండలు లేకుండా పాకంలో మొత్తం కలిసే వరకు ఇలా కలుపుకోవాలి. మొత్తం మొదట లూజుగానే ఉంటుంది, కానీ కలిపే కొద్దిగా చల్లారుతుంది కదా, చల్లారే కొద్దిగా గట్టి పడుతూ ఉంటుంది.
ఈ పిండి స్మూత్గా వచ్చే వరకు కలుపుకోవాలి. ఇలా కలిపాక దీనిలో చూసారు కదా, ఇలా కలుపుకుంటే సరిపోతుంది. దీనిలో కాస్త నెయ్యి యాడ్ చేసుకుందాము. నెయ్యి యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఈ పిండిని ప్లేట్లోకి తీసుకున్నాక గోరువెచ్చగా అయ్యాక లడ్డూలు చుట్టుకుంటే సరిపోతుంది. చేతికి ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసుకొని ఇలా లడ్డూలు చుట్టుకోవాలి. కొంచెం కొంచెంగా పిండిని తీసుకొని ఇలా లడ్డూలు చుట్టుకుందాము. ఇలా చుట్టిన లడ్డూలను ఒక ప్లేట్లోకి తీసుకుందాము. గార్నిష్ కోసము జీడిపప్పుని పెడదాము. ఇలానే మొత్తం లడ్డూలను జీడిపప్పును పెట్టుకుంటూ లడ్డూలు చుట్టుకుందాము. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా ఈజీగా తొక్కుడు లడ్డూలను ఇంట్లోనే స్వీట్ షాపు స్టైల్లో ఈజీగా చేసుకోవచ్చు. ఇలానే మిగిలిన పిండిని కూడా లడ్డూలు చుడదాము. లడ్డూలు చుట్టేటప్పుడు చివరిగా ఉన్న పిండి కాస్త గట్టిగా అయిందనుకోండి, కాస్త వేడి చేస్తే సాఫ్ట్గా అవుతుంది. లడ్డూల్ని ఈజీగా చుట్టేయచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, లడ్డూలు రెడీ అయిపోయాయి. తొక్కుడు లడ్డూలు ఇవి నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి, అంత టేస్టీగా చాలా బాగుంటాయి. చూసారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
వంటిల్లే దేవాలయమైతే ప్రతి పదార్థం ప్రసాదమే. కమనైన అమ్మ రుచులు.